ప్రజా ప్రయోజనాలే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ప్రజా ప్రయోజనాలే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. శుక్రవారం మండల కేంద్రమైన కిర్లంపూడి సత్యదేవ కళ్యాణ మండపంలో మండలంలోని అన్ని శాఖల అధికారులతో కలిసి ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. జగపతి నగరం పంచాయతీ పరిధిలోని కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాలకు సంబంధించి ఏర్పాటు చేసిన ఈ ప్రజావేదిక కార్యక్రమంలో ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పరిపాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రజలకు మెరుగైన పాలన అందించి ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతో అనిపించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రానున్న 5 ఏళ్లలో వారి సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించడమే కాకుండా ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ఎన్డీఏ కూటమి అన్ని చర్యలు చేపడుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట గాంధీ, చదరం చంటిబాబు, సర్పంచ్ గూడాల శ్రీలత రాంబాబు, తుము కుమార్, కుర్లా చిన్నబాబు, కాల వెంకటేష్, గండే కాశీ, కిర్లంపూడి తహసీల్దార్ చిరంజీవి, ఎంపీడీఓ బడే రాజేశ్వరరావు, ఎస్ఐ సతీష్, పలువురు మండల స్థాయి అధికారులతో పాటు తెలుగుదేశం, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్కువ మంది ఉపాధ్యాయులకు ఉద్యోగాలు వచ్చినట్టయితే నిరుద్యోగ సమస్య కొద్దిగా తీరుతుందనేటటువంటి ఒక చిరు ఆలోచన, ఆశతోటి గత 45 రోజులుగా డిఎస్ఏ, దాన్ని ఏమంటారు, కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా అందులో 554 మంది ఉన్నారు. ఇప్పటికే 4 టెస్టులు పెట్టడం జరిగింది. నాకైతే పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, 350 మంది దాకా ఉద్యోగాలు కొడతారు. కేవలం ఇది మనం కోచింగ్ క్యాంప్ నిర్వహించడం వల్ల. టెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్ఏ చేయాలి, దానికి 2 నెలలు ఉంటారు క్యాంప్. ఇది ఆర్థిక భారమైనప్పటికీ కూడా అది కనీస బాధ్యత నాది. వాళ్ళు అంతమంది 350 మంది నా నియోజకవర్గంలో ఒక్కసారిగా ఉద్యోగాలు పొందగలిగితే ఇంకంతకంటే సంపద నాకేంటి? అదే ఆలోచనతో ఇవాళ మేము చేయడం జరుగుతుంది. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుంచి వచ్చినటువంటి అవకాశం. అందుకోసం ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంది.
ఎంత దుర్మార్గపు ఆలోచన అండి. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ అన్నం పెట్టేటటువంటి ఆలోచనతో మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆనాడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తే, ఈ మహనీయుడు వచ్చిన వెంటనే వీడికి నోటికాడ అన్నం లాక్కోవడమే అలవాటు. అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు. అన్నా క్యాంటీన్ కాదు, నీ బాబు క్యాంటీన్ పెట్టి పేరు పెట్టుకోలేకపోయావా? ఎందుకు రద్దు చేయాలి? సామాన్యులకు అన్నం పెట్టడానికి. వాళ్ళ ఉదాహరణ కాకినాడ జనరల్ హాస్పిటల్కి వెళ్తాం, వెళ్ళడమే కష్టం సామాన్యుడు అక్కడ దాకా. వెళ్ళిన తర్వాత ఒక పూట అన్నం తినాలంటే 5 రూపాయలకి అన్నం దొరికేటటువంటి అవకాశాన్ని కొట్టేసాడు. ఇవాళ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం సారీ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నిర్ణయం తీసుకున్నాడు. 206 అన్నా క్యాంటీన్లు ఇప్పటికి ప్రారంభించడం జరిగింది. మళ్ళీ మూడో విడత ఉంటుంది. మన కిర్లంపూడి కూడా శాంక్షన్ అయి ఉంది అన్నా క్యాంటీన్, జగ్గంపేట శాంక్షన్ అయి ఉంది. ఇంకా గోకవరం తెచ్చుకోవాలి మనం. ఈ రెండు కూడా స్థలాలు సేకరించాం. కన్స్ట్రక్షన్ కూడా ఒక నెల, నెల 15 రోజుల్లో పూర్తి చేస్తాం. అన్నా క్యాంటీన్ తొందరలోనే మూడో విడత దాంట్లో.